నమస్కారం ప్రజలారా, ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఈరోజు ఆంధ్రజ్యోతి తెలంగాణలో మెయిన్ హెడ్డింగ్స్ ఏమున్నాయి, ఏపీలో ఏం హెడ్డింగ్స్ ఉన్నాయి, సాక్షిలో తెలంగాణలో ఏం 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 వార్తలు ఉన్నాయి, ఏపీలో ఏం వార్తలు ఉన్నాయి అన్నీ తెలుసుకున్నామండి. ఫస్ట్ టైం నా వార్తలు చూస్తూ ఉంటే ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. వార్తలు మీరు పేపర్ చదవకపోయినా కూడా అన్ని వార్తలు నా వీడియో చూస్తే అందరికీ తెలుస్తాయి. దయవుంచి రోజు చూడండి, ప్రతిరోజు నా వీడియో వస్తుంది. పిచ్చోడు తిక్కలోడు గుర్తింపు రోగంతో బాధపడుతున్నాడు, వైద్యం చేయించుకుంటే రిలీఫ్ ఫండ్ ఇస్తా. రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయని ఒకటే ఒకటే ఒకటికే బాధ, ప్రజాధనం దోసుకెళ్లి విదేశాల్లో దాచిపెట్టిండు. కేటీఆర్ను ఉద్దేశిస్తూ సీఎం రేవంత్ వ్యాఖ్యలు. వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ లక్షల కోట్ల ఒప్పందాలను అమలు చేస్తాము, మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి ధీమా. ఆంధ్రజ్యోతిలో మెయిన్ హెడ్డింగ్ అండి ఇది. ప్రకృతి వనంగా తెలంగాణ, ఏకో టూరిజం ప్రోత్సాహానికి ప్రత్యేక పాలసీ, టెంపుల్ హెల్త్ టూరిజంతో మరింత గుర్తింపు, మరిన్ని పెట్టుబడులు, మరింత ఆదాయము. Revanth Reddy. Experience eco friendly park ప్రారంభము. ఈ పార్కు హైదరాబాద్కు తలమానకము. చిరంజీవి తన సంపాదన అంతంత మాత్రమేనంటూ ముక్కలు కొనుగోలుపై మాట్లాడుతూ చలోక్తి. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక ఎలా ఇద్దాం, సరఫరా ఎలా చేయాలో అధ్యయనం చేయండి, ఇసుక మాఫియాను అరికట్టి చర్యలు తీసుకోండి, అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నలుగురు ఉన్నతాధికారులతో కమిటీ ఏర్పాటు, వారంలోపు నివేదిక సమర్పించాలని ఆదేశము. చూడండి, జ్యోతిలో మెయిన్ పేపర్ ఇది. ఇంకొకటి చూసుకుంటే హైదరాబాద్ శివార్లో రెండు IT పార్కులు హైటెక్ సిటీ తరహాలో ఏర్పాటు. గత ఏడాది చేసుకున్న దావాసులో పద్దెనిమిది ఒప్పందాల్లో పదిహేడు అమల్లో, పది పరిశ్రమలు సెవెంటీ పర్సెంట్ పూర్తి అయ్యాయి. శ్రీధర్ బాబు. భూముల విలువలకు రెక్కలు, వంద నుంచి నాలుగు వందల పర్సెంట్ పెంపు, ఏప్రిల్ ఒకటి నుంచి అమలు. భూములకు విలువలకు రెక్కలంట. రాష్ట్రంలో భూముల విలువలు పెరగనున్నాయి. బహిరంగ మార్కెట్కు రిజిస్ట్రేషన్ శాఖ పుస్తక విలువల భారీ వ్యత్యాసం ఉంది. ఈ క్రమంలో భూముల ఆస్తుల విలువలను వేదిబద్ధీకరించాలని సర్కారు నిర్ణయించింది. చూడండి, రైతులకు సబ్సిడీతో ట్రాక్టర్లు, డ్రోనర్లు, మొత్తంగా రెండు వందల ఎకరాలు రెండు వందల రకాల పరికరాలు పంపిణీకి ప్రభుత్వ నిర్ణయం. యాభై నుంచి అరవై కోట్ల ఖర్చు, ఒప్పందాలకు టెండర్ల ఆహ్వానము, దాఖలు ఏడు వరకు అవకాశము. అది భారత్పై సుంకాలు విధిస్తాం, చైనాతో సహా ఇతర దేశాలపై కూడా. ఆయా దేశాల్లో అగ్రరాజ్యానికి నష్టము. అమెరికన్ల ఆదాయము పన్ను రద్దు. రిపబ్లికన్ సదస్సులో అధ్యక్షుడు ట్రంప్. ఆర్మీలో ట్రాన్స్జెండర్ నియామకాలకు no. White House executive order జారీ. ఒకటి, రైతు బంధు రద్దుకు సీఎం రేవంత్ రెడ్డి కుట్ర. ఎన్నికలప్పుడు మాత్రమే ఇస్తున్నారు. స్థానిక ఎన్నికల తర్వాత పథకం రద్దు చేస్తారు. రుణమాఫీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పూర్తి కాలేదు. బోనస్ విషయంలోనూ మోసం చేశారు. అన్నదాతలు కాంగ్రెస్ పార్టీని నిలదీయండి. హండ్రెడ్ పర్సెంట్ మాఫీ అయితే రాజకీయ సన్యాసము. నల్లగొండ రైతు మహాధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చూడండి, ఇది వార్తలండి. ఇది ఆంధ్రజ్యోతి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి మీద నిన్న ధర్నా చేశారు కేటీఆర్ గారు. ఆ కేటీఆర్ గారు చెప్తున్నారు ఏమని, రుణ రుణమాఫీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పూర్తి కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని సవాల్ ఇస్తున్నారు కేటీఆర్ గారు. అదే రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు, ఇంత అభివృద్ధి చేస్తున్నాం మేము, పిచ్చోడు కాదు తిక్కలోడు కాదు, గుర్తింపు రోగంతో బాధపడుతున్నాడు, వైద్యం చేసుకుంటే రిలీఫ్ ఫండ్ ఇస్తా అని కేటీఆర్ ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు అన్నారు. అట్లాగే భూములకు విలువలు కూడా రెక్కలు పెరిగినాయని, సబ్సిడీతో ట్రాక్టర్లు ఇస్తామని. తెలుగమ్మాయి తడాకా, అండర్ నైన్టీన్ మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్లో త్రిష అజేయ సెంచరీ, ఈ ఘనత సాధించిన తొలి క్రికెటర్. మూడు వికెట్లతో భద్రాచలం యువతి ప్రతిభ. స్కాట్లాండ్పై భారత్ ఘన విజయము. చూడు, భద్రాచలం తెలుగు అమ్మాయి అంట, అండర్ నైన్టీన్ మహిళా టీ ట్వంటీ కప్లో మంచిగా రాణించారంట. అది కూడా రేవంత్ రెడ్డి గారు ఆయన గుర్తించి గుర్తించారు, ఆయనతో సన్మానం కూడా చేశారు. ఇంకేముంది, మీ ఫోన్ ట్యాప్ అయింది, ఎవరితోనూ మాట్లాడారు, ఎవరి మీదైనా అనుమానం ఉందా? మూడు వందల యాభై మందికి త్వరలో నోటీసులు, వాంగ్మూలాలకు పోలీసులు కసరత్తు. ట్యాపింగ్ కేసులో కొత్త పరిణామము, తిరుపతన్నకు బెయిలు అప్రమత్తము, ముందస్తు బెయిలు పిటిషన్ వేషన్లో ప్రభాకర్ రావు. చూడండి, ఏసీబీ వలలో ఎస్ఐ కానిస్టేబుల్ రేషన్ బియ్యం అక్రమ రవాణా కేసు మిల్లు యజమానిని తప్పించేందుకు మూడు లక్షల డిమాండు, లక్షకు ఒప్పందము, మళ్లీ డిమాండు. ఏసీబీ వద్దకు బాధితుడు. సూర్యాపేట జిల్లా తిరుమలగలలో జరిగిందంట. ఏసీబీ వాళ్ళు ఎస్ఐ కానిస్టేబుల్ అంట. రేషన్ బియ్యం అక్రమంగా రవాణా కోసము పర్మిషన్ తీసుకున్నారు, ఇచ్చేదానికి డబ్బు అడిగారంట. అది ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారంట. కోనేటి నీటిని మట్టి కుండలతో తెచ్చి ఆదిలాబాద్ జిల్లాలోని నాగోబా ఆలయానికి వస్తున్న ముగ్గుల వంశీయులంట. మాజీ ఎమ్మెల్యే కాటసాని అక్రమాలపై హైడ్రా కొరడా. అమీన్పూరు పెద్ద చెరువుల భూమిలో నిర్మాణాలు కూల్చివేత. గతంలో కూల్చివేసిన చోటే మళ్లీ కబ్జాదారుల నిర్మాణాలు. స్థానికుల ఫిర్యాదుతో కూల్చివేసిన హైడ్రా అధికారులు. పద్మావతి నగర్ రోడ్డు ఆక్రమణ తొలగింపు. చూడండి. సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా జాన్ వెస్లీ. సంగారెడ్డి జిల్లాలో మహాసభల్లో ఎన్నిక ఎన్నిక రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులుగా పద్నాలుగు మంది. అనూహ్యంగా తెర మీదకు పాలమూరు వాసి తొలిసారి దళిత నేతకు దక్కిన అవకాశము. చూడండి. అంతా ఉచితమంటే పాలన ఎలా? కావేరీ నీటిని ఉచితంగా ఇవ్వలేం. జలమండలికి రుణాలు రావడం లేదు. ఇప్పటికే ఏటా కోటిన్నర నష్టం వస్తుంది. నీటి ఛార్జీలు పెంచక తప్పదని పరిస్థితి. Karnataka deputy C M Shivakumar. అదేనండి. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఇది ఆంధ్రజ్యోతి ఏపీ చూద్దాం. ఎన్నికల హామీలన్నీ అమలు చేస్తాము, తప్పుడు ప్రచారాన్ని నమ్మద్దు. జూన్లోపు నామినేటు పార్టీ పదవులన్నీ భర్తీ. పార్టీని నమ్ముకున్న వారికి నేతలు ప్రోత్సహించాలి. పార్టీ సభ్యత్వం బాగా చేసిన వారికి పదవులు. పదవి పొందిన వారి పనితీరుపై రెండేళ్ల తర్వాత సమీక్ష. దాని ఆధారంగా భవిష్యత్ అవకాశాలు. టెలికాన్ఫరెన్స్లో సీఎం చంద్రబాబు నాయుడు. ఇది ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ అండి. మెయిన్లో ఇది రాశారు. మరి ఇంకోటి ఏమంటే ఇది పనికి మాలిన వ్యాజ్యము, మరొక మాట మాట్లాడినా జరిమానా విధిస్తాము. చంద్రబాబు నాయుడు మీద కేసు వేశారండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈ అన్ని కేసులన్నీ సిబిఐకి అప్పచెప్పాలని. అప్పుడు సుప్రీంకోర్టు చాలా మందలించింది అతన్ని. పనికిమాలిన కేసులన్నీ ఎందుకు వేస్తున్నారండి మీరు అని చెప్పి డిస్మిస్ చేసింది. చంద్రబాబుపై సిఐడి కేసులను సిబిఐకి బదిలీ చేయాలన్న పిటిషన్పై సుప్రీం ఆగ్రహము. సీనియర్ లాంటి వ్యాజ్యాలు చేపడతారా? పిటిషన్ తరపు సీనియర్ న్యాయవాది మణీందర్ సింగ్పై న్యాయమూర్తి అసహనము. పిటిషన్ను డిస్మిస్ చేసిన ధర్మాసనము. చూడండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఇంత పదకొండు సీట్లు ఇచ్చినా కూడా వాళ్ళ బుద్ధి మారలా. ఏదో ఒకటి కేసులు అంటారు, అది అంటారు, ఇది అంటారు. జగన్ కేసులు మటుకంగా ఏమి పరిష్కరించలేదు.
నాడు నేడు ఫలితం ఫలితం మేడు. జగన్ హయాంలో పాఠశాలలకు బాగా ఉత్తుత్తే. వైసీపీ పాలనలో విద్యా ప్రమాణాలు ఉలిక్కే. అక్షరాలు అంకెలు గుర్తుపట్టలేని స్థితిలో విద్యార్థులు. పాఠశాలలో తగిన విద్యార్థుల హాజరు శాతము, మరుగుదొడ్లు, తాగునీటి సౌకర్యాలు కరువే. రెండు వేల పద్దెనిమిదిలో మెరుగ్గా ప్రమాణాలు, రెండు వేల ఇరవై నాలుగు నాటికి క్షీణత. జాతీయ సర్వే సంస్థ ఆసార్ నివేదికలో వెల్లడి. చూడండి, ఇది ఓ సర్వే చేశారంట. సర్వే చేస్తే రెండు వేల పద్దెనిమిది వరకు మెరుగ్గానే ఉన్నాయంట. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జగన్ ప్రభుత్వంలో టాయిలెట్స్ కానీ వాటర్ కానీ అన్ని విధాల అద్మానంగా ఉన్నాయని ఒక సర్వే చెప్పింది. పునరుత్పాదక ఇంధన పెట్టుబడుల్లో రాష్ట్రం దూకుడు. ఏపీ పవర్ ఇంధన ప్లాట్ల ఏర్పాటు, ఉపాధి కల్పనే లక్ష్యంగా ఒప్పందాలు. ఇప్పటి వరకు ఫోర్ పాయింట్ ఎయిట్ త్రీ లక్షల కోట్ల పెట్టుబడులు ఓకే. ఫైవ్ పాయింట్ నైన్ లక్షల మంది యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశము. కర్నూలు జిల్లాలో ఎకోరాన్ పవన విద్యుత్ ప్లాటు, కాకినాడలో గ్రీన్ అమోనియా పన్నెండు వేల పన్నెండు వేల కోట్ల పెట్టుబడి, లక్ష కోట్లతో విశాఖ జిల్లాలో లక్ష కోట్లతో విశాఖ జిల్లాలో ఎన్టీసీపీ, ఏపీఎన్ఆర్ఐడిసి మరిన్ని ప్రతిపాదనలు సిద్ధము. చూడండి, పెట్టుబడులు ఏపీలో ఇప్పుడిప్పుడు ఊపందుకుంటున్నాయి. ఇంకా గడిచిన ఐదేళ్లలో పెట్టుబడులు లేక ఆంధ్రప్రదేశ్ చాలా ఇబ్బంది పడింది. కానీ ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి. డీజీపీగా మళ్ళీ హరీష్ కుమార్ గుప్తా రేపటిలోగా అధికార ఉత్తర్వులు ఇచ్చే అవకాశము. రెండు రోజుల్లో తిరుమలరావు పదవీ విరమణ. ఏపీలో మళ్ళీ హరీష్ కుమార్ గుప్తాకి అవకాశాలు వచ్చున్నాయంట. ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కాటసాని అక్రమాలపై హైడ్రా కొరడా. ఏబీపీ సస్పెన్స్ కాలము క్రమ క్రమ క్రమబద్ధీకరణ, వేతన అలవెన్సులు బకాయిల చెల్లింపుకు ఆదేశాలు. వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపుల నుంచి ఉపశమనము. క్యాట్ కోర్టు తీర్పు ఇచ్చిన నేడు ఏదింపులు. అవినీతిపై ఆధారాలు లేకపోయినా రెండుసార్లు సస్పెన్షన్. ఆలు పెరగకుండా ఆలు పెరగకుండా న్యాయ పోరాటం చేసిన ఏబీపీ తప్పనిసరి పరిస్థితుల్లో చివర్లో దిగొచ్చిన జగన్ సర్కార్. చూడండి, ఏబి వెంకటేశ్వరరావు గారు ఈయన్ను చాలా ఇబ్బంది పెట్టింది వైసీపీ ప్రభుత్వంలో, పదవి నుంచి తీసేసింది, అతన్ని ఇబ్బంది పెట్టింది. అయినా కోర్టుకు వెళ్ళాడు, అన్ని విధాలా చేశాడు. అప్పుడు చేసిన ఆయన సస్పెండ్ కాలంలో వేతనాలు, అలవెన్సులు అన్నీ మొత్తం చెల్లించమని ఇప్పుడు కోర్టు తీర్పిచ్చింది.
ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడులో వచ్చి మెయిన్ హెడ్డింగ్స్ ఏముండాయేమో చూద్దాం. ఇది మా ఏపీ బ్రాండ్, ప్రపంచానికి తెలిపేలా దావాసులో సీఎం చంద్రబాబు ప్రయత్నాలు, దిగ్గజ పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు, రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న విస్తృత అవకాశాలపై చర్చ, కొత్త పారిశ్రామిక విధానాల్లోనే సౌలభ్యం ప్రస్తావన. చూడండి, ఇది ఎప్పుడు ఇది ఇరవై నాలుగు వచ్చిందండి. ఈనాడులో అడవిలో అక్రమ సా సామ్రాజ్యం, మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబాధీనంలో పదుల కొద్ది ఎకరాలు. చూడండి, మెయిన్ ఎడిషన్లో ఈనాడు ఆంధ్ర ఏపీలో మెయిన్ ఎడిషన్లో వచ్చింది. అడవిలో అక్రమ సామ్రాజ్యం, మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబాధీనంలో పదుల కొద్ది ఎకరాలు, ఎఫ్ఎంబిలో twenty three point six nine ఎకరాలు, రిజిస్ట్రేషన్ చేసుకున్నది ఫార్టీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఎకరాలు, అడంగల్లోకి వచ్చేసరికి ఏకంగా seventy five point seven five ఎకరాలు అటవీ భూమిని ఆక్రమించారని అనుమానము. అందులో సుశీల వ్యవసాయ క్షేత్రము, మధ్యలో విలాసవంతమైన భవనము, మార్కెట్ కమిటీ నిధులతో సొంత ఎస్టేట్ వరకు తారు రోడ్లు. చూడండి, ఆయన జగన్ ప్రభుత్వంలో చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి ఆడిందే ఆట పాడిందే పాట, మొత్తం ఎలా దోసుకున్నాడో ఈనాడు ఎడిషన్ ఈనాడు మెయిన్ పేజీలో ఏపీలో వేశారండి. ఎన్ని కోట్లు దాచుకున్నారు, ఎంత పెద్ద సామ్రాజ్యమే ఆక్రమించి కట్టుకున్నాడు, అది వేశాడు. జగన్ సోదరుడికి సంక్రాంతి కానుక, వైఎస్ వెంకటరెడ్డికి ముగ్గురాయి లీజు మంజూరు, పండగ సెలవుల్లోనూ ఉత్తర్వులు ఇచ్చిన గనుల శాఖ, ఆగు మేఘాలపై కదిలిన ఫైలు. చూడండి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆదివారాలు లేదు, సోమవారాలు లేదు, పర్మిషన్ అంటే పర్మిషన్లే. వైకాపా అధినేత జగన్కు పులివెందుల చెందిన వైఎస్ వెంకటరెడ్డికి సంక్రాంతి పండగ సమయంలోనూ లీజు ఆయంలో భారీ కానుక ఇచ్చింది రాష్ట్ర గనుల శాఖ. వైఎస్ఆర్ జిల్లా వేములవాడ వేములలో దాదాపు వంద కోట్లు పైగా విలువైన ముగ్గురాయి లీజును కట్టబెట్టింది. సెలవు రోజు ఈ నెల పదహైదున కనుమ పండగ నేడు లీజు కేటాయిస్తూ గనుల శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఫైలుపై ఆగమేఘాలపై కదలడం వెనుక వైఎస్ఆర్ జిల్లాకు చెందిన తెలుగుదేశం ముఖ్యమైన ఒకరు సమాచారం ఉన్నట్లు సహకారం ఉన్నట్లు సమాచారము. చూడండి, జగన్ సోదరుడికి ముగ్గురై ఆ మేఘాల మీద కదిలిందంట సంక్రాంతి పండగ రోజు. దీంట్లో తెలుగుదేశం ఒక ఆయన వెనకాల నుండి ఎంత చేపించారంటే, అంటే పదవులు పోయినా వాళ్ళకి ఇంకా కాంట్రాక్ట్లు దొరుకుతూనే ఉన్నాయి. అది రాశారు మెయిన్. ఇదో పనికిమాలిన కేసు, వాదిస్తే భారీ జరిమానా విధించి డిస్మిస్ చేస్తాము, ఇలాంటి కేసుల్లో మీరు హాజరవుతారని ఊహించలేదు. చంద్రబాబు నాయుడు మీద కేసు ఇది కూడా రాశారు. ఈ ఐదేళ్లలోనే బుల్లెట్ రైలు ప్రాజెక్టుకు శంకుస్థాపన, రాష్ట్రానికి వీలన్ని నిధులు త్యాండి, ఎంపీలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశము. చంద్రబాబు పెద్ద ప్రణాళికతో దో దావాస్ వెళ్లారు. పెట్టుబడుల విజయంతో ఏపీ వ్యూహాత్మకంగా ఉంది. చంద్రబాబుది విశాల దృక్పథము. హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెందాలనుకుంటున్నారు. అది మౌన అమావాస్యకు భారీ ఏర్పాట్లు. ఇది ఈనాడండి. ఇప్పుడు మన అభిమాన పత్రిక సాక్షి ఏం రాశారు మెయిన్ ఎడిషన్లో, తెలంగాణలో ఏం రాశారు, ఆంధ్రాలో ఏం రాశారు అనేది చూద్దాం. ఇది అద్దముల అంకెలు, అబద్ధాలకు అబద్ధాల రంకెలు, నీతి ఆయోగ నివేదికలపై చంద్రబాబు తనదైన రీతిలో వక్ర భాష్యాలు. డెబ్బై మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు పాయింట్ నైన్ టూ కోట్లు ఈ దఫా చంద్రబాబు సర్కారు ఏడు నెలల్లో చేసిన అప్పులు. అమరావతి పేరుతో చేసిన దాదాపు యాభై వేల కోట్ల అప్పులు దీనికి అదనం. మరి అప్పుల మోత మోగిస్తున్నది ఎవరు? ఆర్థిక విద్యా విధ్వంసకారుడు ఎవరు? టీడీపీ హయాంలో ప్రభుత్వం అప్పులు సగటున వార్షిక వృద్ధి rate nineteen point five four, Y S R C P పాలనలో C V R fifteen point six one. కరెక్టే, అన్నీ చేసినారు కదా, మంచిగా తెచ్చారు. చంద్రబాబు నాయుడు అప్పులు చేస్తారు. మళ్ళీ మీరు ఎందుకు అమరావతిని డెవలప్మెంట్ చేయలేదు? పోలవరం ప్రాజెక్టుని ఎందుకు కట్టలేదు? మూడు రాజధానులు అంటూ ఎందుకు రాష్ట్రాన్ని అధోపాలన చేశారు చెప్పండి. మళ్ళీ ఏం డెవలప్ చేశారు మీరు? బటన్ నొక్కడం తప్ప ఏం డెవలప్మెంట్ చేశారు? పలానా రోడ్డు వేశారా? పలానా ప్రాజెక్టు కట్టారా? చెప్పండి. అన్నమయ్య డ్యామ్ కొట్టకపోతే దిక్కు ముక్కు లేకుండా చేశారు. మరి ఏం చేశారు? ఇన్ని అప్పులు చేసినారు, మేము అప్పులే చేయలేదు, మేము బాగా పరిపాలన చేస్తే పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారంటే ప్రజలు అమాయకుల, ప్రజలకి ఏం తెలియదనే. చూడండి, సాక్షి పేపర్లో రాస్తే వార్తకు విలువన్నా ఉండాలి. కిలోమీటర్కు యాభై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు. అమరావతిలో ప్రధాన రహదారుల నిర్మాణం టెండర్లో గోల్మాల్. ఆరు లైన్ల రహదారి నిర్మాణానికి ఎన్హెచ్ఏ సగటున ట్వంటీ పాయింట్ ట్వంటీ టూ కోట్ల వ్యయము. ఇది జిఎస్సి, సివరేజ్ నాకు వంటి అన్ని పన్నుల్లో కలిసి ఈ సర్కారులో పన్నులు కాకుండానే కనిష్టంగా ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల వ్యయము. చూడండి, కిలోమీటర్కు యాభై మూడు ఎనిమిది కోట్లు అంటే టెండర్లో గోల్మాల్ అంట. ఏది అమరావతి అప్పుడే రాయడం మొదలు, అమరావతి స్టార్ట్ అయింది డెవలప్మెంట్ అయిన టైంకే వీళ్ళకి అప్పుడే అదే రాసేస్తారు, అక్కడ అవినీతి ఇక్కడ అవినీతి అని. వా వీళ్ళన్నా చేసన్నా అవినీతి, మీరు ఏమి చేయకుండానే అవినీతి జరిగింది కదా, మళ్ళీ దానికి ఎవరు బాధ్యతలు? మీరే ఆలోచించండి. పేపర్లో రాసుకుంటే చదువుకోవడానికి కూడా అనుకూలంగా ఉండాలి. డిఎస్సి ఎప్పుడు ఇస్తారు? మెగా డిఎస్సి పేరుతో టీచర్ అభ్యర్థులతో బాబు సర్కార్ ఆటలు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇస్తామంటూ సీఎం చంద్రబాబు తొలి సంతకము. వైఎస్ జగన్ ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసిన బాబు సర్కార్ ఎనిమిది నెలలు అవుతున్న మగి మెగా డిఎస్పై మెగా డిఎస్పై లేదు. రకరకాల సాకులతో వాయిదాలు, కాలయాపనపై అభ్యర్థులు ఆగ్రహము. ఆవనగడ్డలో రోడ్డెక్కిన ఉపాధ్యాయుల అభ్యర్థులు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండు. ఇది మంచిదే, ఇట్లా రాస్తే ఏమి లేదు, చేసేటి చేయనేటి రాయండి అంతే తప్ప స్టార్ట్ కాకముందని ఆడక్రమం ఏడా అంటే అమరావతి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, ఆ రోడ్లలో అక్రమం జరుగుతుంది, ఈ రోడ్లలో అక్రమం జరుగుతుంది అంటే ఇంకా మరి పరిస్థితి ఏమవుతుంది మీరే ఆలోచించండి. ట్రంప్ విద్యార్థుల జంప్, పార్ట్ టైం జాబ్స్ వస్తే వీసా రద్దు చేస్తామని హెచ్చరికలు. ఇది సాక్షి ఆంధ్రజ్యోతిలో రాసిన పేపర్స్ అండి. ఇంకా ఈనాడు చదివినాం, ఆంధ్రజ్యోతి తెలంగాణ ఏపీ రెండు చదివినాం, సాక్షి ఆంధ్రప్రదేశ్ చదివినాం, ఈనాడు చదివినాం కదా, ఈనాడు కూడా మెయిన్ హెడ్డింగ్ చదివినాము. ఇంకా ఆంధ్రజ్యోతి వస్తే ఏం రాశారు, నాలుగో పేజీ చూద్దాం. ఏం రాశారంటే సౌర ఎలుగుల అరయిల్లు కావాలి, విద్యుత్ చెల్లింపుల భారం తగ్గించాలన్నదే లక్ష్యము అది రాశారండి. స్వచ్ఛాంధ్ర పైలట్ ప్రాజెక్టుగా జగ్గయ్యపేట పురపాలక. మాడా అడవులను ఆక్రమిస్తే కఠిన చర్యలు. అది ఏదండి సాక్షి. ఇది ఆంధ్రజ్యోతిలో ఏపీ. సాక్షి ఆంధ్రజ్యోతి చూస్తే సెకండ్ పేజీలో చూద్దాం. సాక్షి ఏపీలో ఏం రాశారో పేజీ ఓపెన్ కావట్లేదు. ఇదేనండి ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి పేపర్లోని వార్తలు. రేపు కూడా అన్నీ చూసుకున్నాం. ఏది మొత్తం ఈ ఏదైనా మొత్తం అన్ని పేపర్లోది చూసుకున్నాం. సాక్షి కే సాక్షి సాక్షి పేపర్ తెలంగాణలో ఏం రాశారనేది హెడ్డింగ్ చూద్దాం. సాక్షి కానీ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఏది రాసినా మంచిగానే వార్తలు రాసింది రాసి రాస్తే ఏదైనా మనం సులుతాం. కానీ సాక్షిలో మెయిన్ హెడ్డింగ్ పెడితే చంద్రబాబు నాయుడు గారి గురించి విచ్చలవిడిగా రాయడం ఏది ఇదైతే సాక్షి పేపర్లో ఉంటుంది.
హైదరాబాద్ మెయిన్ అయితే రోడ్ల కట్టింగులకు రెండు నెలలే, అవినీతి రహిత సమాజం అందరి బాధ్యత, ఎమర్జెన్సీ అంబులెన్స్ను అనుమతి, మోక్షం ఎప్పుడు అని సాక్షిలో రాశారండి. నవంబర్ ఒకటే ఇదేం ఎట్టు వస్తుంది? జనవరి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఏదో పెడితే ఏదో వస్తుంది. సాక్షి హైదరాబాద్. అగ్గి అంతా బుగ్గి, అధికారులే మా మీ వద్దకు వస్తారు, ఆపరేషన్. ఇదేనండి వార్తల్లోనే చూసాం కదా, అన్ని పేపర్లు చూసాం. సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి మెయిన్ తెలంగాణలో చూసినాం, ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం. ఇది జరిగింది. రేపటి మళ్ళీ స్టార్ట్ చేద్దాం. కాబట్టి ఈరోజు ఏదన్నా మధ్య మధ్యలో ఏదన్నా గ్యాప్ వచ్చింటే పొరపాటును క్షమించండి. రేపటి నుంచి కరెక్ట్గా వస్తుంది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.